వరంగల్కు గృహ వాస్తు జాతక పరిశీలన మీద రావడం అనేది జరిగింది. ఇక్కడ కీర్తి నగర్ అనే కాలనీకి రావడం అనేది జరిగింది. చెట్టు దగ్గర ఉంచుకో. ఇక్కడ కట్టిరా? నమస్తే. ఆ? నమస్కారం. నమస్తే. ఫస్ట్ ఒకసారి ఇల్లు చూద్దాం. ఇదే ఇప్పుడు అక్కడ ఫోన్ ఇవ్వండి అక్కడ.
ఫోన్ అండి.
ఫోన్ ఇవ్వండి. ఒకళ్ళు రండి. బట్ ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు కట్టింది?
ఇప్పుడు ఆగస్ట్ వస్తే 4 ఇయర్స్ కంప్లీట్. 4 నడుస్తుంది.
అలాగే కాంట. ఎవరి పేరు పోసారు ఇది? స్వప్న. ఇటు స్థలం లేదా అసలే?
అసలు మన ఈ పారి ఉంది కదా, ఈ పారి అర్ధ వరకు 160.
మరి పార ఇట్లున్నప్పుడు ఇటు ఖచ్చితంగా ఇక్కడ ఒక ఉండాలి కొద్దిగా స్థలం.
ఇక అప్పుడు
111 వచ్చిందండి. ఇప్పుడు 120 అయితే
మిగతాది పోయింది.
111 ఇక ఆడికాడికి కంజెస్టెడ్.
కరెక్టే, కానీ ఇక్కడ దీన్ని మెట్లు టోటల్ తొక్కేస్తున్నాం కదా మనం. మొత్తం ఆగ్నేయం తొక్కేసినట్టు అయింది కదా, వాయువ్యాన్ని తొక్కేశారు. ఈ మెట్లు వచ్చేసి ఈ మెట్ ఇప్పుడు ఇది ప్రధానంగా ఇప్పుడు అక్కడ గోడ ఇచ్చినాం కదా.
ఈ గోడ కొంచెం ఉంచి మెట్లకు దానికి గ్యాప్ ఉండాలంటున్నారు.
అవును అవును, అది కాదు.
నేను అట్లనే అనుకొని ఇటు సైడ్ పెడదామని అనుకున్నా, గ్యాప్ ఇచ్చేసి. కాకపోతే బాత్రూమ్కి ఇబ్బంది అవుతుంది అనేసి నేను ఇటు సందుంచేసి ఈ పారి ఇందులో కలిపేసిన. ఫస్ట్ అదే ఆలోచన ఉండే అండి.
ఇప్పుడు ఇక్కడ దెబ్బ తిన్నది ప్రధానంగా
ఇట్లా వెళ్ళి ఎక్కడానికి స్పేస్ సరిపోతలేదు ఇటు జరపడం వల్ల.
అదే స్వామి కరెక్టే. కానీ ఇప్పుడు మీరు ఏదైతే అనుకున్నారో అది నార్మల్గా అది శాస్త్రానికి సంబంధించిన వర్డే మాట్లాడుకున్నారు మీరు.
అవును.
అనుకున్న దాన్ని ఏమైంది, ఇక్కడ ఖచ్చితంగా 2 ఇంచులు ఇస్తే దీంట్లో కొంత ఇక్కడ దోషాన్ని తప్పించుకున్నాం. ఆల్రెడీ ఇప్పుడు ఇది మెట్లు పోయి దీనికి వాయువ్యాన్ని పడ్డాయి, గాలి టోటల్ వాయువ్య స్థానం ఇక్కడ దెబ్బతిన్నది ఇప్పుడు.
మరి ఏమన్నా చేయటానికి అవకాశం
అదే ఇప్పుడు ఆలోచన ఏంటంటే ఫస్ట్ వాయువ్యం దెబ్బతిన్న తర్వాత ఏం చేయాలి, ఆల్రెడీ చక్కగా ఇది వెళ్ళిపోవాలి. ఇది ఫ్రెష్గా వెళ్ళిపోయినాక
గోడ ఉంచేసి కనీసం దానికి దీనికి కొంచెం డిస్టెన్స్ ఉంచినట్టయితే.
ఉండాలి, బాగుండు. ఇది ఇటు అటు కట్టేసిరా
ఒక బాత్రూమ్ బయట.
నెక్స్ట్ ఇటు ఒక్క నిమిషం. ఈ ఆగ్నేయం వచ్చేసి మీరు నడుస్తున్నారు, మీకు ఇదే తోవ కావచ్చు.
ఇటే అండి,
తొవ్వ ఇటే వాయు ఆగ్నేయ స్థానం,
దక్షిణం
అదే దక్షిణమే కానీ అది ఆగ్నేయం అవుతుంది, ఆగ్నేయ మూల అవుతుంది.
ఆగ్నేయ మూల.
వాచ్ తీసి ఇటన్నా పెట్టండి, అటు సైడ్ వాచ్ అటు పెట్టండి. అదొకటి.
తీసేసేయండి.
అదే తర్వాత తీసుకోండి, తర్వాత అటు పెట్టండి. ఓకే, దక్షిణ తూర్పు స్థానం. లైట్ లేవా ఇటు? లేదు కదా అటు సైడ్గా
లేదు.
అంటే కొంచెం ఉంచానండి నడవడానికి,
కొంచెం
కొంచెం ప్లేసెస్ ఆడ చుట్టూ నడవడానికి.
కానీ స్పేస్ ఉంచినాను. 1.5 ఫీట్.
ఓకే. అదే అదే.
విండోస్ ఒకటి ఇక్కడ ఇచ్చిందండి ఫస్ట్. నేనేం చేసిన, వెంటిలేషన్ కొంచెం మంచిగా ఉండడానికి సందు మనకి ఎక్కువ లేదు కదా అని
అటు చిల్డ్రన్ ఇచ్చిరా?
చిల్డ్రన్స్.
వచ్చింది.
తప్పే ఇది, ఇది తప్పే, ఇది పోయింది.
ఓకే.
ఉండొద్దా?
ఇది పోయింది ఇటు దక్షిణ స్థానం దెబ్బతిన్నది. ఇది వచ్చేసి ఇటు రానుండే కన్స్ట్రక్షన్స్ ఇటు బాత్రూమ్కి ఇచ్చేసారు కదా, అది వచ్చేసి మీరు ఇటే పెట్టాలి.
అవును.
ఉత్తర స్థానం పెడితేనే మీరు తీసుకోవడం పెట్టడం అనేది ట్రాన్సాక్షన్ ఇట్లే ఉండాలి. అటు సైడ్ ఉండడం వల్ల అటు సైడ్ ఉంటే ఎటు వెళ్తే తెలియదు, వస్తాయి కానీ ఎటు వెళ్తాయి అనేది చెప్పలేము.
అదే
దీనికి ఇట్లా దారి లేదు ఇక.
లేదు, దీని అవతలకి షాపు, కిచెన్ రెండు ఉన్నాయి.
ఇక్కడ ఇది కొద్దిగా మిస్టేక్. వాస్తవానికి ఇక్కడ ఏం చేయాలంటే ఇట్లా ఉన్నప్పుడు సరే ఇటు బెడ్రూమ్ ఉంది కాబట్టి ఇచ్చారు ఇటు, దీన్ని ఇటు మూసేసి లేకపోతే అంటే ఇటు ఇచ్చేసి ఇటు డోర్ పెట్టేసిరా. అదేదో డోర్ ఇక్కడ ఇచ్చుకున్నా అయిపో, ఇక్కడ పెట్టేసిన అయిపో, ఇప్పుడు ఇంత వేస్ట్ కాకుండా కదా.
ఈ డోర్
ఇప్పుడు ఇది డోర్ ఇక్కడ ఇటు వరకు మొత్తం టోటల్ క్లోజ్ చేసేసి అక్కడ బీరో పెట్టేసి ఇక్కడ మామూలుగా గ్లాస్ ఏదైనా ఉంటుంది కదా,
అవునవును.
ఓపెన్ బంద్ చేపించవచ్చు, మళ్ళీ అటు పెట్టిమంటారు.
ఇటు పెట్టిస్తే అయిపో. ఇది పెట్టేస్తే ఇటు బీరో పెట్టాల్సిందే కంపల్సరీ,
మరి క్లోజ్ చేయించారు.
పెట్టేయాల్సిందే ఇక్కడ కంపల్సరీ. ఇది క్లోజ్ కావాలి. ఇక్కడ ద్వారం పెట్టేసుకోండి. ఇక్కడ ద్వారం పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే ఈ స్థాన బలం నుంచి ఇప్పుడు ఇక్కడ డోర్ ఇచ్చుకుంటే మనకి ఇటు పడుతుంది అంటే ఉండనియండి, లేదంటే మొత్తం
ఇక కంజెస్టెడ్ అయిపోతుంది తీపిచ్చేస్తే.
బెటర్ అవుతుంది. మీకు ఇక్కడ తీపిచ్చుకుంటే ఇట్లా డోర్ పెట్టుకోకుండా అటు బీరువా ఉన్నది. ఇప్పుడు ఈ నుంచి ఇటు టీన్ ఉంది కదా, ఖాళీగానే ఉంది కదా, అటు నుంచి వచ్చిందని మీరు వాడుకోవచ్చు.
అవును, ఇదంతా ఖాళీ.
ఇది వాయువ్య స్థానం. ఈ బస్తాలు రైసా?
రైస్.
ఎందుకు మరి ఇటేసి తీసుకొచ్చి
అది రైస్ కోసమనే పెట్టింది.
రైస్ కోసం ఇటు పెడతానికి ఇది నైరుతి కాదు, నైరుతి కాదు కదా.
వాయువ్యం.
ఇటు అటు పెడితే ఇటు కాదు, అందులో పెట్టాలి అసలు వాస్తవంగా.
ఇటు నైరుతి.
కానీ సరే బెడ్రూమ్ వాడుకుంటున్నారు అంతే కదా. ఆడ బీరో తీసేసి అక్కడ పెట్టండి, అటు బరువు అటు పెట్టండి.
బియ్యం అటు వేయమంటారా?
బీరువా ఇటు పెడతారు కదా, బీరువా ఇటు పెట్టినప్పుడు అవి ఆడ పెట్టేసాను, ఆ రైస్ పెట్టండి.
ఆ ప్లేస్లో రైస్ పెడతారు.
ఇది అంటే షాప్ పర్పస్ ఏనా ఇది? ఫ్రిడ్జ్ ఇంట్లో వాడడం.
లేదు, ఇంట్లో
Kitchen okay okay okay.
Shop కూడా చూడండి, అది షెల్ఫ్స్ ఇటువైపు ఉండొద్దని అంటున్నారు.
Cell phone కాదు కానీ ఇప్పుడు ఈ షాప్లో ఇంపార్టెంట్ ఏం జరిగిందంటే మీరు నడుసుడు ఇటు నుంచే నడవనుండే, కానీ మీకు వెళ్ళడం కూడా ఇట్లనే రావాలి అసలు.
మొత్తం బయటికి వెళ్ళాను.
అందుకనే మిస్టేక్ జరిగింది. ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి ఇప్పుడు ఇక్కడ గేట్ ఇచ్చారు కదా, గేట్ ఇచ్చినాక అక్కడ ఒక 3 ఫీట్లు కంప్లీట్ గోడ పెట్టాలి.
అవును
పెట్టేసి కంప్లీట్ మనం ఇప్పుడు వచ్చిన గల్లీ ఉందా, ఆ గల్లీ పర్పస్లో గోడ పెట్టేసి ఆ గోడ నుంచి మనం ఇల్లు గిట్లా కట్టుకుంటే ఇల్లు నుంచే ఎంటర్ ఉండాలి ఇక.
అవును.
అంటే అర్థం ఐడియా రాలే.
మనం ఫస్ట్ ఎంట్రన్స్ ఈ మెయిన్ ఈ దీంట్లో నుంచి రావాలని,
ఐడియా అర్థం.
ఎందుకంటే అక్కడ ఆగ్నేయం దెబ్బతింటుంది.
అది మొత్తం క్లోజ్ చేయమంటారా మరి?
అదే ఫస్ట్ దాని యొక్క వాస్తు నిర్ణయం ఏంటంటే మనకున్న ల్యాండ్లోనే ఆల్రెడీ అక్కడ ఉన్న 3 ఫీట్లను మూసేసినాం అనుకో, మూసేస్తే ఏమవుతుందంటే ఇక్కడ నుంచి నడుస్తాం. అంటే మరి ఆడ నడవడానికి అట్లా నడవకపోతే ఎట్లా నడవాలంటే ఇక్కడ నుంచి మొత్తం టోటల్ ఈ ఇల్లుకు ఈ నుంచి మొత్తం అక్కడిక్కడ కూడా పెద్దది పెట్టేసేయాలి. ఇది మనం దాన్ని ఉంటారు కదా దీన్ని షటర్ అట్లా పెట్టేసుకుంటే ఇల్లు కూడా అదే నడుసు.
దారం.
ఇప్పుడు ఎంత ఆల్రెడీ ఎంత పడుతుంది? 10 ఫీట్ల 5 ఉంది మనకి, 8 10 పడు
ఇది 5 ఉన్నది. 5 5.5. ఇప్పుడు ఈ గోడ తీసేస్తే 8 అవుతుంది. 8 అవుతుంది.
8 అవుతుంది. ప్రధానంగా ఏమవుతుందంటే ఫస్ట్ మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళినప్పుడు ఆగ్నేయం దొక్కి వెళ్ళిపోతున్నారు. ఆగ్నేయం కాడ ప్లేస్ లేదు ఇక.
మేము ఎట్లా ఆలోచించినామంటే మెయిన్ ఎంట్రన్స్ తూర్పు నుంచి బయటికి వెళ్ళడం ఉండాలి కదా, మనం ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టడం తూర్పు నుంచి వెళ్తున్నాం అనేది అది చూసిన, ఫస్ట్ వెళ్ళేది అది చూసుకున్నా, ఇక అది మెయిన్ నార్మల్గా గేట్ ఉండాలి అన్నట్టుగా.
అంటే దానివల్ల ఏమైందంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఈ షాప్ వరకు ఓకే అవుతుంది ప్రస్తుతానికి. ఇలా కొన్ని లోపాలు ఉన్నా కూడా, వాయువ్యం కొంచెం దోషం ప్లస్ ఎన్నో ఉన్నా కూడా అది మాత్రం ఏమవుతుందంటే ఈ ఇల్లు వరకు ఎట్నో అట్నో సర్దుకున్నా ఈ ఇల్లు ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నటువంటి ఆ రూట్ ఎప్పుడైతే తొక్కుతావో కదా మళ్ళీ అన్ని భస్మీపటలం ఇక. ఓసారి మనం పోతున్న రూట్ కూడా ఏం ఎడిపోతామో మనకే తెలియదు. ఆగ్నేయ స్థానం నుంచి బయటికి వెళ్ళినప్పుడు అది ఏం చేస్తుంది అంటే టోటల్ వచ్చేటువంటి డబ్బులు కానీ మనకు వచ్చేటువంటి మనిషి మీద అన్ని రకాలకు ఒక్కోసారి గండి కొడుతుంది.
అవును.
అది ఎక్కువగా ఎప్పుడెప్పుడు చూపెడుతుంది అంటే ఒక్కోసారి గురు శుక్రవారాలు మనకు అనుకూలతలు వచ్చేటప్పుడు కూడా అది దెబ్బ కొట్టేస్తుంది. ఇప్పుడు షాపు కూడా ఒక్కొక్కసారి రన్నింగ్ కాకపోవడానికి ఏంటంటే టోటల్ ఇట్లా వచ్చేసి దుమ్ము ధూళి ఇట్లా వచ్చేస్తుంది.
మరి ఇప్పుడు దక్షిణం ఫేసింగ్ తోని మొత్తం నడవచ్చా అని మనం ఓవరాల్ గా దక్షిణం నుంచి అంటే
దక్షిణం ఫేసింగ్ తోనంటే ఇప్పుడు దక్షిణం ఫేసింగ్ తో ఎవరెవరు ఇప్పుడు మీ పేరు సాయేనా?
సతీష్, సత్యనారాయణ,
సతీష్, స్వప్న, మీ పేరు రమ, రమాదేవి, పిల్లల పేరు
రమ, సాయి చైతన్య, సాయి.
మొత్తం సాయి. సాయి అనే పేర్లతో ఏముంటుందంటే వాస్తవంగా ఈ దక్షిణ స్థానాల కన్నా ఉత్తర స్థానాలు సూపర్. ఉత్తర స్థానాలు సూపర్ అన్నమాట. అంటే ఉత్తర స్థానాలు దర్వాజాలు పెట్టడం వల్లనే ఈ యొక్క వాళ్ళకు వ్యాపారాలు అనుకూలత ఎక్కువ. ఇప్పుడు గాలి చిక్కులు రావడానికి మనకు అది తీసుకొస్తుంది. అయితే ఇది వాస్తవంగా చెప్పాలంటే 90-100% మీరు ఇల్లు కట్టగలిగి సరి చేసేటి కొంతవరకు చేయగలిగి తప్ప ఇందులో నుంచి బిల్కుల్ ముందు పోవడానికి అవకాశాలు తక్కువ. మొత్తం సరే ఇల్లు కట్టగలిగిరు, ఏదైనా చేయగలిగిరు, అంతవరకు అదే సంతోషం. ఇక అంత తర్వాత మిగతాటి వచ్చేటువంటి సంతోష స్థానాలు తక్కువ.
అక్కడ
అయితే ఇప్పుడు ఆ గేట్ అట్లనే ఉంచేసండి. ఇప్పుడు నడవడం చేయడం ఎక్కువ ఇటు నుంచి నడుచుకుంటూ జస్ట్ ఆ!
అదే నేను అదే అంటున్నా. అక్కడ గేటు కూడా ఆ ఇనుప గేటుతో ఉండకుండా దాన్ని క్లోజ్ చేసేటట్టు ఒకటి ఇట్లా అదన్నీ కావాలి, ఫైబర్ చేసేసి దాన్ని అక్కడ టోటల్ బ్లాక్ అయ్యగా
ఆ! ఇప్పుడు గేట్ ఫైబర్‌తోని క్లోజ్ చేపిస్తాను మొత్తము. ఆ! కొత్త గేటొస్తుంది. దానికి షీట్ ఏపిచ్చి ఫుల్ చేపిస్తాను నేను.
షీట్ వేయించి ఫుల్ చేపియండి.
ఆ!
చేపించేసిన తర్వాత దీన్ని ఇక్కడ కౌంటర్ ఉంటుంది కదా, ఇదే అటు ఫ్రిడ్జ్ ఇటు జరిపేసి కౌంటర్ పర్పస్ పెట్టేసి ఇటు నుంచి ఎక్కువ పోవడానికి రావడానికి చేయండి.
అవును. అవును. ఇటే.
బండ్లు గిట్ల ఏమైనా ఉన్నా, బండ్లు ఉన్నాయా బయట ఉండయి.
అవును. బయటనే పెడతారు.
బయట పెట్టారు, లోపలికి రావడానికి.
అది సందులోనేమో పట్టట్లేదు. బయటనే పెట్టాలి.
అందుకే నేను ఏంటంటే ఆ టైంలో ఒకవేళ మామూలుగా వాస్తుపరంగా అయితే ఇల్లును టోటల్ అటు జరిపేస్తే జరిపేస్తే ఈ ఇంట్లోనే గల్లీ పెడుదును అంటున్నా, మీకు అర్థం కాలే.
ఆ! అర్థమైంది అదే.
అసలు
ఆ ప్లేస్ ఉండకుండా.
ఆ టోటల్ పెద్దదాన్నే ఎడ్జి చేసేసి ఇప్పుడు ఇదే అనుకోండి, మీకు జాగిడి వరకే ఉంది, ఈ నుంచి గల్లీ అయిద్దు ఇంట్లో నుంచి ఇక.
అవును. ఆ!
అయితే అక్కడ ఏమవుతుంది అంటే టోటల్ అక్కడ నుంచి ఇక్కడ ప్లేస్ కూడా కలిసి వస్తుంది. అట్లా ఆ విధంగా వస్తే అప్పటి వరకు మనకు ఈ ఆగ్నేయం అనేది మీద పడదు ఇక.
మరి తూర్పు వెళ్తలేం కదండి మరి.
ఎటు
తూర్పు అసలుకే బయటికి వెళ్తలేం.
ఇక ఇప్పుడు డైరెక్ట్ ఇక్కడ నుంచి వెళ్ళింది ఇటు నువ్వు తూర్పే, ఇప్పుడు తూర్పు ఇటు సైడ్ ఉంటుంది కదా. ఇప్పుడు మీకు వచ్చేసి వాయువ్యం అంటే ఇటు ఉత్తర స్థానం, అటు
ఇటే వెళ్తాం కదండి. బయటికి వెళ్ళి ఇటే వెళ్తాం.
డైరెక్ట్ దక్షిణంకే ఎళ్తాం.
మళ్ళీ దక్షిణం వెళ్ళి మళ్ళీ మీరు వెళ్ళేది పడమటకి వెళ్తారు, మళ్ళీ ఇటు తూర్పుకి వెళ్తాం.
ఆ! పడమట.
ఇక అంతే, అది నాలుగు అడుగులు వేయాల్సిందే, మళ్ళీ ఇంకేం చేస్తావు.
హ్మ్. అంతే ఇగ. అంతే అంతే.
ఆడ తూర్పు వెళ్తే ఒక 2 అడుగులు వేసుడు కాదు, కరెక్ట్ మినిమం 10 అడుగులు వేయాలి. ఎందుకంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నావు, తూర్పుకి కానీ ఉత్తరం కానీ దక్షిణానికి కానీ తర్వాత పడమరకు కానీ కనుక వీళ్ళకి ద్వారాలు ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో కనీసం 10 అడుగులన్నీ వేయాలి.
హ్మ్.
అందుకే మీకు ప్రిన్సిపల్గా మంచి నీట్గా ఉన్నది అది. డైరెక్ట్ పడమర పోతారు. పడమర అనేది ఏంది, అది కొంచెం ఇక తప్పదు, కానీ తూర్పు ఏముంది అసలు మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఉత్తరం. ఇటు నుంచి వెళ్ళి ఇట్లా డైరెక్ట్ ఇట్లనే రోడ్డు ఉందనుకో, అసలు ఈ రోడ్డు ఉందా?
ఉన్నది ఉన్నదండి. ఇంకా వెళ్ళి ఇట్లా పోవాలి.
ఎటున్నది?
అయ్యో రామ, అట్లా కాదు. ముందు ఇప్పుడు ఇట్లున్నట్టు
వెనకకంతే వెనకకి ఇంకో
వెనకకు లేదు.
ఇట్లున్నట్టుగా అదే లేదు.
ఇల్లున్నదండి. లేదా? ఇంకో లైనుంది.
సరే సాయి చైతన్య.
చైతు చైతన్య.
ఓకే, ఇదేంటి దేనికి కిందకు వస్తుంది? కీర్తినగరేనా? టోటల్ ఓవరాల్ వరంగల్ ఇది?
ఆ! వరంగల్.
రమాదేవేనా?
లేదు లేదు లేదు.
రమాయేనా? 50 దాటినాయా? 50.
62.
ఎంత ఉంటుంది మీకు? 42. ఒకటే అదొక్కటి సెట్ చేసుకుంటే సరిపోతుంది.
ఏదంటే
ఇది ఒకటి గేట్ ఇది, అది ప్రధానంగా 92 93 కొడుతుంది బాగా. అదొక్కటి ప్లస్ మరి వాయువ్యం ఏం చేయాలనేది ఆలోచన చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అది టోటల్ పోయి వాయువ్యాన్ని తట్టింది పోయి బాగా. దానివల్ల ఏమైందంటే ఆర్థికం
మరి ఇప్పుడు ఆ
అది
బాగా కొడుతుంది.
గోడ
మొత్తం తీసేసి మరి పోయి చేస్తుంది కదా.
ముందు పెట్టుకుంటే అయిపోవు కదా మరి, లేదా?
ముందు ప్లేస్ సరిపోలేదు.
ఆయన అప్పటికే తీసేస్తారు కదా అనేసి జాగా అనేసి భయంతో మేము వెనకకు పెట్టాలి.
ఆరోగ్యాలు ఎవరికి ఇబ్బంది ఉన్నాయి ఇలా?
ఆరోగ్యాల విషయాలలో ఎవరికి ఏం లేదు.
ఆర్థికంలో ఎవరికి ఉన్నది?
ఈ ఇంట్లో మొత్తం
చూసిన ఆ అక్షరం రెండింటికి కొడుతుంది, రెండో
అనేది అసలు బూడిదలేవని ఎంత ట్రై చేసి కడుతున్నా కూడా ఒకటి.
రెండు ప్రధాన. ఇప్పుడు మీరు ఏది ముట్టుకోవద్దు అయ్యే ముట్టుకున్నారు. శాస్త్రంలో పండితులది ఆగ్నేయమును నా వాయువ్యం ఎవరు ముట్టుకోరు, భయపడతారు. ఫస్ట్ కట్ చేసేటప్పుడే ఆడ ఫస్ట్ గౌరవించి ముందుగాల ముగ్గు పోస్తాడే,
మరి ఆ ముగ్గు వస్తే ఎట్లా?
అదే మిస్టేక్ పోసిండు అది. అక్కడ అసలు తాకొద్దు చెప్పాలి ఇంకా. మరి అరే దీన్ని తాకితే ఇల్లు కాదు కనీసం అన్నిట్లోకి ఇబ్బంది అవుతుందా బాబు అట్లా. ఇంకోటి ఏంటంటే ఇల్లు దీన్ని టోటల్ మ్యాపింగ్ మీదేమన్నా సొంత ఉన్నది ఎలా నిర్ణయం? సొంత నిర్ణయం. షాపు అట్లా ఉండకుండా చేస్తే అయిపోలే. సర్లే కానీ ఒక పని చేయండి. మీరు ఇప్పుడు చేయవలసింది ఏంటంటే పెట్టండి. టైం ఎంత అవుతుంది?
5
5 అవుతుందా?
5:30, 5:25.
ఓకే, 6 కాకముందు చూడాలి. కొంచెం కరెక్ట్ పెట్టండి, తిప్పండి,
లైట్.
ఇటు తిప్పండి. ఓకే.
రత్నాలు పెట్టలే.
అప్పుడు మీరు చేపించిండ్రు కదా, చేపించిన పెట్టుకుంటే ఏమైతే అప్పుడు ఏదో రింగ్ ఉండే, అవి మీరు ఇచ్చినాక ఒక ఆ రోజు సాయంకాలం పొద్దున పూజ చేసి పెట్టుకున్నారు.
ఒక రోజే, ఒకటే రోజు
సాయంకాలం వరకు వీళ్ళ గొడవలు కాదు, వీళ్ళ కథ కాదు, అంత పిచ్చి చేసిండ్రు. నాకైతే భయం అయింది, పెద్ద గొడవ అయింది ఆ రోజు.
చాలా పెద్ద గొడవ అయింది.
పూజ, చెట్టు పూజ చేసిరా?
అది చేసింది, నేనే చేసింది.
ఎవరు చేశారు? ఎక్కడ చేసినావు?
ఒకసారి ఏమో తొర్రూరులో హనుమంతుడు చేసింది.
అదే నిమిషాల గుడిలో
రింగులు పెట్టక ముందు పూజ చేయలేదా?
కట్టాము.
పూజ రింగులకు
ఇప్పుడు రింగు పెట్టక ముందుకు ఒక చెట్టు పూజ రాసిన కదా ఆ రోజు,
మీరు చెప్పలే,
చేయలే?
రాయలేదు, ఇయ్యలేదు నాకు కూడా.
రింగులు డైరెక్ట్ తీసుకొచ్చుకొని పెట్టేసుకున్నాం.
ఏం రింగ్ పెట్టినావు అది? ఏది?
అవి ఎక్కడో పడేసినాం ఇక మేము పాతింటి ఉన్నప్పుడు.
ఇప్పుడు ఏడో ఉన్నాయి, అప్పుడు మనం పాత ఇంటి కాడ ఉన్నప్పుడు కదా. ఆ భయానికి
అంటే ఈయన నవగ్రహ పూజ చేసిండా?
నవగ్రహాల పూజ అంటే చేయలేదు,
మీరు చెప్పింది ఒక్కటే పూజ అండి. ఈయనకి అరటి చెట్టు పూజ
అరటి
అరటి చెట్టు పూజ చేసిండు.
చెప్పిండ్రు.
ఆ పూజ చేసి
ఆ పూజ ఒక్కటి 2 years చేసింది.
ఒక పని చేయండి, నవగ్రహ పూజ పర్పస్ చేయండి. అంటే ఈయన జాతకరీత్యా ప్రకారం ఏమవుతుందంటే మెల్లమెల్లగా ఫస్ట్ నత్త నడక అయింది, తర్వాత తాబేలు, ఇప్పుడు కుందేలు నడక వస్తుంది. నెక్స్ట్ నడిచేది జింకలో లేడీలా ఉరికే యోగం ఉంది నాకు. చేతి రేఖల్లో ధనస్థానాలు ఉన్నాయి. ఇది వరకు వంశపర్యపాలంగా ఉన్నటువంటి కష్టాలు అనుభవించిండు, వాటి నుంచి బయటపడే అవకాశాలు వచ్చినాయి. ఇప్పుడు ఈయన జాతకరీత్యా ప్రకారం వరంగల్ కీర్తినగర్ ఏదైనా కూడా ఇంత జాతకుడికి 82, 83 పైసల బలం ఉంది. అది తగ్గదు, పెరుగుతుంటది. కానీ ఇతను ఇక్కడ మిస్టేక్ అంటే కొంచెం కావడానికి కారణం ఏంటంటే ఇటు దారి అనేది కొంచెం ఇల్లు కొంత వాస్తు పర్పస్ దోషం ఉండడం వల్ల ఆర్థికమైన ఇబ్బంది ఉంది. కానీ లేకపోతే ఈయన జాతకరీత్యా ప్రకారం ధనస్థానంలో అధిపతి అనుగ్రహమైనటువంటి కుబేర స్థానాలు ఉన్నాయి. అసలు ఉత్తర స్థానం కనుక ఇప్పుడు సపోజ్ సేమ్ ఇట్లనే కూర్చున్నాం కదా, ఇటు నుంచి నడిచి ఇటు కనుక షాప్ ఉంటే ఇవాళ అసలు ఎవరు ఆపినా ఆపనంత అప్గ్రేడ్లకు ముందుకెళ్ళిపోయి ఆ పేరుకు ప్లస్ ఇంకోటి ఏంటంటే పేరు తగ్గట్టు ఇంకోటి జాతక బలం ఇప్పుడు బాగా పడింది. గత కొన్ని సంవత్సరాలు దగ్గర 5-6 ఇయర్స్ నుంచి బాగా పడింది. దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, దాన్ని మనం సెట్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఏమైతుందంటే వాస్తవంగా ఏమవుతుందంటే వచ్చేది 100 పైసలు అయితే ఇటు పోయేది కూడా మళ్ళీ 100 పైసలు కాడికి వచ్చేది.
పోతుంది. అదే వచ్చింది నాకు.
అట్లా నాకు దగ్గర క్యాష్ పర్పస్ రావడం కానీ అవన్నీ కానీ అంత వెల్ సూపర్ ఉంది, సూపర్ ఉంది.
అసలు అప్పు పుడతలేదు
అది అంటే సూపర్ ఉంది కానీ ఒకప్పుడు చాలా ఇబ్బంది ఉన్నా ఇప్పుడు కొన్ని కొన్ని చాలా మెట్లు ఎక్కకుండా ముందుకు వచ్చేసాయి.
ఫస్ట్.
కాబట్టి దీంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు.
వద్దనుకోరు ఇప్పుడు
కానీ ఒక విషయం ఏంటంటే ఒకసారి కనుక ఇది జాతకుడికి ఏం లేదు, ఒక నవగ్రహ పూజ చేసుకోండి. కానీ తాత్కాలిక విధానాలు ఇవి వాస్తవంగా. కానీ అంటే తాత్కాలిక అంటే 1 year 2 years 3 years ఒకసారి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
మనం కొన్ని పాత వస్త్రాలు అయ్యంటే వాటి మీద చేసుకొని ఐదుగురు ఉంటారు కదా మీరు, ఈ ఐదుగురికి ఈ దర్వాజా ఇంపార్టెంట్, బాగా గుర్తుంచుకోండి. మళ్ళీ అదే ఇప్పుడు ఇదే ఇప్పుడు కిటికీ నుంచి వెళ్ళాలి మీరు.
ఇటు ఇటు
అంటే కిటికీ ఉన్న అక్కడ దర్వాజా కరెక్ట్గా నీట్గా ఉండాలి అక్కడ. ఎప్పుడైతే అక్కడ ఏదైతే కటన్ కట్టి అక్కడైతే మూలబడి మూసిపోతుందో ఇప్పుడు పోయి పోయి మళ్ళీ అక్కడనే సోఫా వేసేసారు బరువు.
కూర్చుంటారు.
ఉండొద్దా అండి అక్కడ?
ఆడ ఎట్లుంటారు స్వామి?
మరి ఇప్పుడు ఆ కటన్ తీసి కిటికీ తీసి పెట్టమంటారా?
కిటికీ తీసి అర్జెంట్గా మీరు దర్వాజా పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా తల పోసినట్టు
ఇక తర్వాత తర్వాత లేట్ చూద్దాం కానీ కిటికీ ఓపెన్ చేసి పెట్టమంటారా అంటున్నా.
పెట్టండి ఏదో ఒకటి. నేను ఏమంటున్నానంటే అటు అడుగు
తర్వాత ఇప్పుడు ఏం పెడతాం?
నడవడం ఉండాలి అంటున్నాడు.
వేస్తే అటు
నడవడం ఉండాలి అంటారు.
నడవడం ఉండాలి.
అడుగు వేసినాం అనుకో ఇట్లాంటివన్నీ రిలాక్స్ అవుతాయండి. ఎందుకంటే ఇప్పుడు ఈయన జాతకరీత్యా ప్రకారం కొన్ని సంవత్సరాలు ఒక స్థానం, కొన్ని సంవత్సరాలు ఒక స్థానం, ఇప్పుడు కొన్ని సంవత్సరాలు పూర్తి మంచి బలమైన స్థానంలో ఇప్పుడు ఈ ఆగబడతాను ఈయనను. ఇప్పుడు ఈతన్ని కానీ ఇప్పుడు ఆమెకు కానీ
కిటికీ ఇటు పెట్టుకోవచ్చు అండి మరి ఇప్పుడు.
కిటికీ పెట్టుకోవచ్చు. అసలు కిటికీ అక్కడ రూల్ పెట్టుకుంటే పెట్టుకోవాలి, లేకపోతే అవసరం లేదు. ఆల్రెడీ దర్వాజా చేసినావు కదా అట్లా.
పైన ఇది లేచింది.
ఇప్పుడు టోటల్ కాక అక్కడ నువ్వు చేస్తే ఇక్కడ చేస్తే ఇది ఒక్కటి చేసినా చేయి సరే, ఇది మీ ఇష్టం. కానీ ఇది ఒక్కటి కాక చేస్తే మీరు అంత
ఈ దర్వాజా
చాలా అంటే 90% 95% నీకు ఫలితం ఎక్కువ ఇస్తుంది. ఎందుకంటే మనం ఒక్కొక్క దాని గురించి క్షుణ్ణంగా మాట్లాడుకోవాలి, ఏదో జస్ట్గా మాట్లాడు కాదు.
అంతే కదా.
ప్రధానంగా ఎక్కడ ఏ దోషం ఉందో అదే. ఇప్పుడు మొత్తం టోటల్ బియ్యం ఉన్న రైస్ కేజీలో ఉంటే కేజీ బియ్యాన్ని మొత్తం మనం కొట్టేస్తలేం. అందులో కొన్ని ఉన్నాయి, వాటిని తీసేసుకుంటే రైస్ పనికొస్తాయి. తీసుకుపోయి పెట్టెల బారబోయి నేను ఎప్పుడు ఎక్కడ ఏడ చెప్పను. కాబట్టి నేను అనేది ఏంటంటే అది ఇది ఒక్కటి మాత్రం బెండ, ఇది ఒక్కటి చాలా వరకు నడవండి. ఈ ఇటు నుంచి ఈ దిశ నుంచి బాగా నడవండి. ఇది చాలా ఈశ్వర అనుగ్రహం, కుబేర స్థానాలు బాగా పడతాయి. ఇప్పుడు ఈయన జాతకంలో కుబేర స్థానం ఉండి అటు స్థానంలో నడవకపోవడం వల్ల అదొక ఇబ్బందిగా మళ్ళా
ఇట్లా మీరు నడిచి ప్రశాంతంగా సార్ చెప్పిన 10 అడుగులు ఇట్లా నడిచి ఇటు వెళ్ళండి, ఏముంది ఇట్లా ఉంది, ఇట్లా వెళ్ళండి, ఇబ్బంది లేదు కదా.
ఇట్లా అటు ఇటు అడుగు వేస్తే బెటర్. ఓకే, ఇంకా చేయాలనేది ఒకటి ఈ ప్లేస్ని చూడగానే, ఈ పిండిని చూడగానే, ఈ వస్తువుని చూడగానే ఎట్లా చెక్కాలనేది ఆ నిపుణుడికే తెలుసు. అర్థమైందా మీకు పాయింట్? అంత తప్ప వేరే తెలియదు ఇక. అయితే దీన్ని ఎక్కడ చెక్కేటప్పుడు ఏమవుతుందంటే ఇది ఇట్లా కాదమ్మా అని చెప్పి సజెషన్లు ఇచ్చేటోళ్ళు కావాలా మనకు. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఆగ్నేయం దెబ్బతినేసి మెట్లు ఆడ కొట్టేసి పడేసి, అసలు మెట్లు అట్లా కొట్టేసినామంటే అసలు మీరు ఎంత ట్రబుల్ పడతారో అది అది దేవుడికే తెలుసు వాస్తవం. అట్లా ఇప్పుడు ఈ మిగతా వర్క్ చేయాలన్నప్పుడు ఇట్లా మన నీళ్ళల్లో బట్ట పిండినట్టు అవుతుంది ఇక.
అదే కదా అయితే.
చుక్క డ్రాప్ కూడా వెళ్ళకుండా కూడా పిండాలి అంతే ఇక.
మరి ఇప్పుడు ఆమె ఎట్లా
కడి చేయాలి, అది కడి చేస్తే ఆగుతాయి. కింద పిల్లలు ఇచ్చిరా, గోడకే సెట్ చేసిరా
గోడ పెట్టింది మధ్యలో.
గోడ పెట్టి.
బ్రహ్మాండం.
లేడీస్ స్టెప్స్
ఇప్పుడు ఇట్లా మీరు ఇట్లా ఇచ్చిర్రు కదా,
ల్యాండింగ్ స్పేస్ ఉంది కదా, ల్యాండింగ్
ఆ గోడకు ఇట్లా సైడ్ తీసేయచ్చా మరి? కష్టమే. అట్లా మూసేస్తే ఏమైతుంది, ఈశాన్యం మూసుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కాకపోతే ఇవి మార్చొచ్చులే, ఒకవేళ వీలైతే మార్చుకోవచ్చు. వీటికి నేను కొద్ది షైనింగ్. ఇంకెవరు ఉన్నాయా మాట్లాడే వాళ్ళు చెప్పండి.
మరి అప్పుల బోలా ఇది ఏందని నాకు అదేం తప్పంటది.
ఎంత ఉన్నాయి?
అందుకే రమ్మన్నా.
10 ఉన్నాయా?
ఎక్కువ ఉంటాయి సార్.
ఏమైనా పెళ్ళిళ్ళు చేసిరా ఏమి?
ఎవరి పెళ్ళి ఇల్లుదే ఉన్నది కదా సార్.
ఇల్లుదే ఉన్నది కదండి, ఇల్లుదే 16 లక్షలు.
అంటే ఈఎంఐలు పెట్టుకున్నారా?
లోన్ పెట్టింది.
అదే నెల నెల 6 లక్షలు ఇల్లు. విడిగా 3 ఉన్నాయి. లక్షల పైన
ఎవరై మూడు
విడిగా
విడిగా విడిగా
విడిగా?
విడిగా.
విడిగా బయట.
అంటే నేను ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ చెప్పండి ఇక. ఏం పట్టించుకోడు.
అంటే సార్ ఇప్పుడు చెప్పారు కదా, డోర్ ఇటు వస్తుంది, ఇటు పెట్టచ్చా పెట్టకూడదు?
పెట్టాలని అంటున్నాం కానీ, ఇప్పుడు పెట్టాలని అంటున్నాం కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ కిటికీ పెట్టాలని గౌరవించబడాలని అంటున్నాం కాదని అంటలే.
ఓకే, అది
కానీ ఇక్కడ ఏంటంటే అసలు ఇటు వన్ అది ఫస్ట్ ప్లేస్, ఇది సెకండ్ ప్లేస్.
అదే అదే.
అసలు అక్కడ నుంచి అక్కడికి
అంత పెద్ద పెట్టుకోకపోయినా జస్ట్ నార్మల్ గా చిన్నది ఏదైనా పెట్టేసుకుంటే అయిపోతుంది కదా.
చిన్నదైనా పెట్టుకోండి, మీ ఇష్టం. సరే మీకు అది పడుతుంది అన్నప్పుడు బెటర్, పడుతుంది కదా, ఇంకేం.
అంటే వేస్ట్ అవుతుంది కదా, ఈ డోర్ తీసి అది అక్కడ పెట్టేసి ఇది ఇటు పెట్టి సరిపోతుంది.
అయితే ఇక్కడ నుంచి పడడం వల్ల ఇప్పుడు ఇక్కడ తాకుతుంది కదా అని ఇంకోళ్ళు వచ్చి చెప్తారు. అదంతా అవసరం పట్టించుకోకండి, వాటి గురించి ఆలోచించకండి. ఎందుకంటే అక్కడ గౌరవించబడతలేదు అసలు. ఆడ ఖచ్చితంగా ఈశ్వర స్థానం, ఇటు ఈశ్వర స్థానం, ఇటు ఉత్తర లక్ష్మీనారాయణ స్థానం, ఇటు ఈశ్వర స్థానం, రెండింటి మధ్య మనం ఇంత ఇల్లుకు పూజించబడింది ఒకటి ఓన్లీ ఈశాన్య స్థానమే. అక్కడనే పాలకర్ర, తండ్రకర్రలు అక్కడే వేసేది. అంటే మొదట కొబ్బరికాయ కొట్టేది అక్కడ. కనుక అక్కడ మీరు ఖచ్చితంగా అదే ప్లాస్టిక్ చూసిన అదే ఉందిగా,
ఉప్పు
ఉప్పు డబ్బు పోసి.
ఉప్పు పోసిరుగా. ఆ ఉప్పు పోసినటువంటి పర్పస్ లో వీటికి రెండింటి మధ్యలో కొద్దిగా ప్లేసెస్ వస్తుంది ఈ దర్వాలకు మధ్యలో. ఆ మధ్యలో కొద్ది పైకి ఈ ప్లేసెస్ ను అదే స్థానంలో పైకి ఒక స్టోన్ అని, వైట్ స్టోన్ అని పెట్టేసి పైన పార్వతీ పరమేశ్వరులు ఇటు లక్ష్మీనారాయణలు పెట్టేసి ఆడ దీపారాధన చేసుకోండి.
అదే సార్ దీపం ముట్టిస్తాం.
దీపారాధన చేస్తాం కానీ పైకి పెట్టండి అంటారు, కిందకి పెట్టండి.
అది నేను చెప్పేది వినండి. అక్కడ పూజ ఇంపార్టెంట్ ఫస్ట్, అక్కడ ఇంపార్టెంట్ ఫస్ట్. ఈ ఎదురుగా ఉన్నదే నైరుతి. నైరుతికి వాస్తవంగా ఏం చేస్తాం, అప్పుడు పూర్వ విధానం అదే నైరుతి బీరువా ఉన్న కాడ పైన ఖచ్చితంగా ఒకటి పసుపుతో పెట్టేసి రెండు ఇట్లా పెట్టేసి ఎల్లమ్మకు అని వెంకటేశ్వర స్వామిని అక్కడ చేసేది.
అవును
ఇప్పుడు మనం మామూలుగా పూరి గుడిసెలు అప్పట్లో వీళ్ళకు మీకు మీరు మనం చూసిన చిన్నప్పుడు కానీ చిత్రకోల భవనాలని ఆ భవనాలని ఉండేది.
అవును.
అప్పుడు వాటినే గౌరవించేది. ఈశాన్యంలో జాగ్రత్త ఉండేది. స్టార్ట్ అయిపోయింది అట్లా. కాబట్టి ఇటు అటు ఖచ్చితంగా నడక్షణం తక్షణం తక్షణం 100 కొన్ని లక్షల మాట ఇది. ఇక్కడ తర్వాత పెట్టడం కొన్ని లక్షల మాట, ఇక్కడ పెట్టకపోవడం అది ఇక చాలా వరకు విరుద్ధాలే చేసే పనులు.
ఇది పర్పస్ చేద్దాం. ఆ పూజ కూడా ఈ మధ్యలో చూసారా, ఇప్పటి వరకు ఈ యొక్క గృహవాస్తు పరిశీలన గురించి ఇచ్చినటువంటి కొన్ని కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది.
సేల్స్ ఎలా ఉంటుంది సార్? అంటే సేల్స్ అమౌంట్ 60,000 బాగుంటుంది కదా. ఏం చేసినా ఏం కాదంటే ఖచ్చితంగా సేల్స్ నుంచి వాళ్ళ దగ్గర మాట్లాడుకొని పోయినాక రోజు ఛాన్సెస్ మాట్లాడుకుంటే పైసలు ఎక్కువ సేల్స్ ప్రాబ్లం మంచిగానే ఉన్నాయి కదా, ప్రాబ్లమ్స్ అవి అయితే మంచిగానే ఉన్నాయి సార్.
ఆ సమస్యల పరిష్కార మార్గాలు కూడా చెప్పడం, పరిహారాలు ఎట్లని చెప్పడం, ఉత్తర ద్వారం లేకపోవడం అని, ఆగ్నేయ స్థాన బలాలు ఇబ్బంది పడుతున్నాయని, వాయువ్య స్థానాలు ఇబ్బంది ఉందని, ఆర్థికంలో బాగా కూరుకుపోతున్నారని ఇవన్నీ చెప్పడం అనేది జరిగింది.
మా సేల్స్కి మా సర్వీస్కి అయితే ప్రాబ్లం లేదు. సేల్స్ కానీ సర్వీస్ కానీ అన్నీ మంచిగా ఉన్నాయి.
కావున మీరు కూడా ఈ యొక్క ఛానల్ వీక్షిస్తున్నప్పుడు ఏదైతే మీరు అక్కడ ఇంట్లో లోపస్థానాలు ఉన్నాయో మీ మీ ఇంటి ప్రాంతాలలో కూడా ఉన్న వాటిని గురించి మీరు చక్కగా సరిచూసుకోవచ్చు.
సేల్స్ కంపెనీ ప్రాబ్లం లేదు. మా వాళ్ళు బాగుంటారు. వాళ్ళందరూ మాకు పంపించాలి. వాళ్ళు సేల్స్ వాళ్ళ ఛాన్సెస్
కావున ఇంకేమైనా మీకు వినాలని లేకపోతే తెలుసుకోవాలని ఆతృత ఉన్నా అవి ఎక్కువ, ఎందుకంటే గృహవాస్తు అనేది ఎక్కువ ఆర్థిక ప్లస్ అనారోగ్యాలకు ఎక్కువగా దారితీస్తుంటుంది.
వాళ్ళు మాట్లాడుకుంటారు, ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. వాళ్ళు ఏమన్నా మాట్లాడుకొని ఏమన్నా చేసుకోండి, వాళ్ళని మమ్మల్ని అడుగుతారు.
కాబట్టి వీటిని ప్రతి ఒక్కరు మీరు నిర్లక్ష్యం చేయకుండా మీ మీ సంబంధించినటువంటి గృహ ప్రాంతాలలో దోషస్థానాలు ఉన్న వాటి పరిహారాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.
వాళ్ళు ఏమన్నా మాట్లాడుకోండి, ఏమన్నా చేసుకోండి, మాకు సంబంధం లేదు. వచ్చేస్తాం.
ఈ క్రింద కనపడుతున్న నెంబర్కు ఫోన్ చేసి మీరు ఈ యొక్క సమస్యలు చెప్పుకోవచ్చు.
వాళ్ళు మాట్లాడుకుంటారు, మనకు సంబంధం. మీరు ఎవరైనా ఏమన్నా మాట్లాడితే అడగండి సార్. మా సేల్స్ మా అయితే అన్ని ప్రాబ్లం లేదు.
ఆ తర్వాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మేము మంచిగా సాల్వ్ చేసుకుంటాము.
ధన్యవాదాలండి.